శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరో 48 గంటల్లో తులరాశి వారికి ఒక స్త్రీ రాక కారణంగా శుభవార్తలు అయితే వినబోతున్నారండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరండి. ఈ తప్పు మాత్రం మీరు అస్సలు చేయకండి. మీకు ఇప్పుడు అయితే మార్పు అనేవి కనిపిస్తున్నాయి. అసలు మరో 48 గంటల్లో తులరాశి వారికి ఎలా ఉండబోతుంది, అసలు వీరికి ఎలాంటి అదృష్టం పట్టబోతుంది అనే విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మొదటిసారి మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో కానీ ఇప్పుడు మాత్రం మీకు ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ముందుగా మీరు ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు చేసేవారికి అనుకూలత అనేది బాగా కలిసి వస్తుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం కానివ్వండి, లేకపోతే వేరే ఉద్యోగాల్లో అవకాశాల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశం అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయని కూడా చెప్పవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఎటువంటి దిగులు పడాల్సిన అవసరమే లేదండి. అలానే ఎంతో కాలం నుంచి చదువు పూర్తయినా సరే మాకు ఉద్యోగం రావడం లేదు, సరిగ్గా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారు బాధపడకండి. మీకు మంచి సమయం అని వచ్చేసండి. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ అదృష్టాన్ని పెంచే అవకాశం ఉందండి. ఈ స్త్రీ వల్ల మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుందని చెప్పవచ్చు. ఇది కుటుంబ సంబంధమైన విషయమైనా, ఉద్యోగ సంబంధం విషయమైనా సరే, లేకపోతే బిజినెస్కు సంబంధించిన విషయమైనా సరే, ఈ తులరాశి జాతకులకు మీకు ఒక కొత్త మార్గాన్ని తెరిచే అవకాశం ఉందండి. కాబట్టి ఈ మార్పులను జాగ్రత్తగా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలండి. అలానే మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి మంచి శాలరీ, ప్రమోషన్స్ రాబోతున్నాయండి. ఎటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఎటువంటి చింతగా ఆలోచించిన అవసరమైతే లేదు. అలానే మీ సహ ఉద్యోగులతో ఉన్న అన్ని గొడవలు కూడా, అన్ని విభేదాలు కూడా పూర్తిగా సర్దుకుంటాయి. వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్గా ఉంటారని చెప్పవచ్చు. మీరు దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోవాల్సిన అవసరమైతే లేదండి. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరబోతున్నాయి. దేని గురించి కూడా ఆలోచించకండి. అలానే ఇక ఈ తులరాశి వారి కెరియర్ పరంగా గమనించినట్లయితే కెరియర్ పరంగా అనుకూలత అనేది బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు మంచి సమయం మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీరు మొదలు పెడతారండి. మీరు ఇంతకుముందు మొదలుపెట్టినవి కూడా కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు ఆ పని మధ్యలోనూ ఆపేసినట్లయితే కనుక సమయంలో ఒక్క ఆటంకం కూడా అస్సలు ఉండవండి. మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు.
ఉన్న అన్ని కష్టాలు బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి కూడా. ఇప్పుడు మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని కూడా చెప్పాలి. దేని గురించి కూడా మీరు ఆలోచించకండి. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి అయితే రాబోతూ ఉన్నారండి. అంటే కొత్త కొత్త స్నేహితులు కానివ్వండి, లేకపోతే మీ కుటుంబంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు రావడం, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఇక మంచి రోజులు అయితే మొదలైపోతున్నాయండి. తులరాశి వారికి విందు విధానాల్లో ఈ సమయంలో మీరు పాల్గొంటారు. ఎక్కువగా మీరు ఏమిటంటే ఫంక్షన్స్ కూడా హాజరవడం, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ సమయంలో అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. సమయంలో మీరు పాత స్నేహితులు కానీ, పాత బంధువులు కానీ, ఎప్పుడో మీకు ఎవరైనా సరే సిచ్యువేషన్లో పరిచయమైన వాళ్ళందరూ కూడా మళ్ళీ మీరు కలవడం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయండి. అంటే ఒక సందర్భంలో మీ జీవితంలోకి వచ్చి ఎవరైతే మీకు సహాయం చేశారో అలాంటి పాత్ర ఒక వ్యక్తి అలా ఈ సమయంలో మీకు కలవబోతున్నారని చెప్పవచ్చు. వారితో మీరు సంతోషకరమైన జీవితాన్ని, ఆనందకరమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పవచ్చండి. రేపటి రోజున మీకు ఒక మంచి రోజుగా జీవితంలో గుర్తుపెట్టుకుంటారు. మీ కుటుంబ సభ్యులతో కానీ, ముఖ్యంగా మీ బంధువులతో కానీ, లేకపోతే బయట వ్యక్తులతో కానీ, మీ స్నేహితులతో కానీ మీకున్న ఈ భేదాలు ఏమైనా సరే గొడవలు జరిగినట్లయితే గనక అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీరు సంతోషమైన జీవితాన్ని ఆనందంగా అయితే గడపగలుగుతారండి. ఎటువంటి డిస్టర్బెన్స్ ఏమీ లేవు. కాబట్టి మీరు ఈ సమయంలో అయితే ఆనందంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక ఈ తులరాశి వారికి ఆర్థిక స్థితి పరంగా ఒక్కసారి మనం గమనించినట్లయితే మీకు ఆర్థికంగా మీకు డబ్బు అనేది బాగా రాబోతుందండి. సంపాదించుకోగలుగుతారు కూడా. డబ్బుకు ఎటువంటి లోటు అనేది లేదు. మీకు డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. అకస్మాత్తుగా ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కసారికి అనుకోకుండానే డబ్బు అనేది మన చేతికి వస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో అని కూడా మీకు అనిపిస్తుంది అనమాట. ఆశ్చర్యపోతారనమాట. కానీ ఇన్ని రోజులు కింద స్థాయిలో ఉన్నవారు ఒక్కసారి ఇంత బాగా డబ్బు సంపాదించుకోవాలని చెప్పి మిమ్మల్ని మీరే చూసి ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వస్తారండి. మీ కాళ్ళు మొక్కుతారు కూడా. ఎటువంటి సందేహం అయితే లేదు ఈ విషయంలో. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు ఫలితం అయితే చూస్తారండి. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది వస్తుందండి. మీరు 10 రూపాయలు పెట్టుబడి పెడితే అందులో 100 రూపాయలు రాబోతుందండి. అంతా మీకు ఇప్పుడు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారని చెప్పవచ్చు. నిజానికి చెప్పుకోవాలంటే తులరాశి వారి జాతకం ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని ఆలోచించుకోకుండా ఒక స్టెప్ అయితే తీసుకోరండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు ఈ తులరాశి జాతకులు. ఎప్పుడు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది.
కాబట్టి ఒకటికి రెండుసార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ప్రతి పనిలో మీకు ఆటంకం లేకుండా విజయం అనేది మీ సొంతం అవుతుంది. ఇలా ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. భవిష్యత్ అనేది మీది చాలా సంతోషకంగా మీరు గడపగలుగుతారు. ఎప్పుడు కూడా ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారు అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరు ఎక్కువగా అదృష్టాన్ని పొందబోతున్నారండి. ఆలోచన లేకుండా ఏ పని చెయ్యరు. కాబట్టి అందులో విజయం ఎలా వస్తుంది? మనం చేసే పనిలో మనం ఎంతవరకు లాభాలు వస్తాయి, పొందగలుగుతాం, ఇలా ప్రతిదీ కూడా మీరు ఎక్కువగా ఆలోచించి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఆలోచన వీరికి ఉండడం కారణంగానే వీరు ఎప్పుడు కూడా డబ్బు మంచిగానే సంపాదించుకోగలుగుతారండి. విజయం అనేది ముందు మీ వెంట ఉంటుంది, అదృష్టం కూడా ముందు మీ పేరు ముందే ఉంటుందండి. ఈ సమయంలో మీకు ఆర్థికంగా డబ్బు మంచిగా రాబోతుందని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఎటువంటి కష్టాలు కూడా ఎదుర్కోకూడదు. అంటే మీకు వచ్చిన దాంట్లో అందరికీ సహాయం చేయడం చేస్తారండి. అలానే కాకుండా ఎవరైనా సరే అనుకోకుండా మీ దగ్గరికి సహాయంగా వస్తే మాత్రం మీకు తోచిన విధంగా ఎవరైనా సరే అన్నదానం చేయడం కానివ్వండి, లేకపోతే ఎవరైనా డబ్బు సహాయం చేయడం కానీ ఇలాంటివి చేయండి. అప్పుడు మీ దగ్గరికి అదృష్టం అనేది వస్తుందండి. మీ దగ్గర లేకపోయినా సరే ఎంతైతే ప్రయత్నం చేస్తారో ఇప్పుడు మీ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వడం కూడా అంతే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సహాయం చేయడం కూడా అంతే ప్రయత్నం చేస్తే ఇక మీ జీవితం గురించి తిరుగు ఉండదని చెప్పవచ్చు. ఎప్పుడు కూడా మనం ఒక్కసారి సహాయం చేస్తే మన జీవితం బాగుంటుందని చెప్పాలి. ఎప్పుడు కూడా మన జీవితంలో ఒకరికి అన్నం పెడతామో లేకపోతే ఒకరికి ఆర్థిక సహాయం చేస్తామో మనకు కూడా తిరిగి ఆ డబ్బు వస్తుందని గుర్తుపెట్టుకోండి. తిరిగి ఆ పుణ్యం కన్నా మనకి ఇంకేం కావాలో చెప్పండి. ఏదో ఒక రూపంలో మన ఇచ్చింది మనకు తిరిగి వస్తుందని ఖచ్చితంగా. కాబట్టి సహాయం చేసే విషయంలో మాత్రం ఏ మాత్రం కూడా ఆలోచించకండి. ఆలోచన లేకుండా సహాయం అయితే చేయండి. అలానే గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారితో జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఏ మాత్రం ఇలాంటి విషయాలు తులరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదండి. ఎందుకంటే గతంలో జరిగిన విషయాలు కొంచెం ఇంకా వారిలో ఫీలింగ్గా ఉంటాయి కదా. అంటే వారు మారిపోయినట్టుగా మిమ్మల్ని చూసి చెప్పినట్టుగా కూడా ఇంకా నటిస్తూ ఉన్నారు. అంటే ఎక్కడో ఏదో ఒక మూలన మోసం చెయ్యాలన్నా లేకపోతే ఏదో ఒక ఫీలింగ్ అనేది వాళ్ళలో ఉంది కాబట్టి ఆ ఫీలింగ్ అనేది వారిలో పోయేంత వరకు కూడా మీరు వాళ్ళని నమ్మకండి, వాళ్ళతో స్నేహం చేయకండి, జస్ట్ నార్మల్గా మాట్లాడండి. మీ సీక్రెట్స్ మాత్రం ఎటువంటి పరిస్థితులు వారికి షేర్ చేయకండి. వ్యక్తిగత విషయాలు కానీ, కుటుంబకు సంబంధించిన విషయాలు కానీ, బిజినెస్కి సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా అస్సలు వారికి చెప్పకండి. మీరు ఒక విషయం చాలా జాగ్రత్త ఉంటే మిగతా అంతా కూడా మీకు ఇప్పుడు చాలా మంచిగా జరగబోతుందండి. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని చెప్పాలి.
ఆ స్త్రీ విషయానికి వస్తే కనుక మీరు మరింత జాగ్రత్తగా ఉండాలండి. మీ జీవితంలోకి కొత్తగా ఒక మహిళ రాబోతుంది. ఆమె రాక మీ జీవితాన్ని పూర్తిగా మారబోతుంది. ఆమె రాకతోనే మీ జీవితం అనేది మీరు కల్లో కూడా ఊహించరండి. ఇది ప్రేమ, వ్యాపారం, ఉద్యోగం లేదా కుటుంబ సంబంధం కావచ్చు. మీరు ఆమెను ఎలా స్వీకరిస్తారో, ఎలా సంభాషిస్తారో అనేది మీ భవిష్యత్తును నిర్ణయించుతుంది. స్త్రీ ప్రవేశం మీ జీవితం ఎలా మారబోతుందో తెలుసుకోండి. స్త్రీ కారణంగా మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుందండి. అంటే ప్రేమ, దాంపత్య జీవితం. మీకు ఇప్పటికే రిలేషన్ ఉన్నవారైతే మీ జీవిత భాగస్వామితో మరింత సమీపంగా మారే అవకాశం అయితే ఉందండి. కొత్తగా ఒక వ్యక్తి ప్రవేశిస్తుంది. ఇది ప్రేమగా మారుతుంది లేక మంచి స్నేహంగా మారుతుందా అనేది మీపైనే ఆధారపడి ఉంటుంది. మీరు చాలా జాగ్రత్త అవసరం. ఇది మీ జీవిత భాగస్వామితో అనవసరంగా గొడవలకు దారితీస్తుంది కూడా. ఉద్యోగం, వ్యాపారం, కార్యక్షేత్రంలో ఒక స్త్రీ, ఒక వ్యక్తి మీకు సహాయపడే అవకాశం కూడా ఉందండి. ఒక మహిళ మీకు చాలా సపోర్టుగా మారవచ్చు. మీకు ఉద్యోగంలో మంచి అవకాశం తెచ్చిపెట్టేలాగా తను ఆలోచిస్తూ ఉంటుంది. బిజినెస్ చేసేవారైతే ఈ స్త్రీ క్లయింట్గా లేదా బిజినెస్ పార్ట్నర్ వల్ల గొప్ప అవకాశాలు కూడా వస్తాయండి. కుటుంబం, వ్యక్తిగత జీవితం. కుటుంబ వ్యవహారాల్లో ఒక మహిళ ముఖ్యమైన పాత్ర పోషించబోతుంది. అమ్మ, అక్క, చెల్లి లేదా ఒక సాదాసి మహిళగా మీకు ఆమె తోడుగా, నీడగా అన్నిట్లో కూడా సలహాలు ఇవ్వబోతుందండి. ఆ సలహాల వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వస్తుందండి. స్త్రీ కారణంగా మీకు మీ జీవితం అనేది ఎంతో సంతోషంగా సాగబోతుంది. అయితే కొన్ని విషయాలను జాగ్రత్తగా ఉండాలండి. మీ జీవితంలోకి వచ్చే మహిళ పాజిటివ్ మార్పులు తెస్తుందా లేదా, కానీ కొన్ని సందర్భాల్లో సమస్యలు కూడా తీసుకురావచ్చు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై వెంటనే నమ్మకం అయితే పెట్టుకోకండి. ప్రేమలో ఉంటే ఆమె నిజమే ప్రేమతో ఉందా లేదా, మీకు లాభం కోసం వస్తుందా అన్నదాన్ని మీరు గమనించుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఎవరైనా మహిళ మీ కుటుంబ సంబంధాలు దెబ్బతీస్తుందా ప్రవర్తిస్తే ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దండి. మీరు చేసే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి తులరాశి వారు మీరు ఆలోచించి ప్రతి నిర్ణయాన్ని మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. కాబట్టి స్త్రీ వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలండి. ఇలా స్త్రీ రాక వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రావడం అనేది ఖాయమండి. ఈ మార్పులు ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా దానిపై పూర్తిగా మీ నిర్ణయం ఆధారపడే ఉంటుంది. మీరు బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటే ఇది మీ జీవితాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లే అవకాశం అనేది ఉంది. ఒక కొత్త మరుపు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, తులరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న తులరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.